డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని యాలాల మండల కేంద్రంలో జాతీయ పతాకాన్ని భక్తిభావంతో ఎగురవేశారు. యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్ యాలాల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వెంకటస్వామి, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ విఠల్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ పుష్పలీల, ఎంఈఓ కార్యాలయంలో విద్యాధికారి రమేష్, యాలాల ప్రత్యేక అధికారి ప్రభాకర్ రావు, కాగ్నా జల కార్యాలయంలో చైర్మన్ శివయ్య, మాజీ సర్పంచ్ రవీందర్, బీజేపీ మండల అధ్యక్షులు శివకుమార్, రాపుల్ రాముడు, కమ్మరి శేఖర్, నాగరం పాండు, ఆకుల బసవరాజు, అక్బర్ బాబా, భాస్కరచారి, సంగం హనుమంతు, డిప్యూటీ తహసీల్దార్ కిరణ్ కుమార్, ఆర్యలు వేణు, శివచరణ్, గ్రామస్తులు తదితరులు జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా యాలాల తహసీల్దార్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర్యమని, స్వాతంత్ర సమరయోధుల అడుగుజాడల్లో మనమందరం నడుచుకోవాలని అన్నారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ జయ.
बोलो स्वतंत्र भारत माता की।
సంవత్సరాలు పూర్తి చేసుకొని మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిది సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మన ఈరోజు ఈ గాలి పీల్చుకుంటామంటే ఎందరో మహానుభావులు త్యాగాల ఫలితంగా ఈరోజు మనకు స్వాతంత్రం లభించింది. వారికి నివాళులు అర్పిద్దాం. వాళ్ళకి భారత జాతిని గర్వించేటట్టు మనం ఉందాం. అదేవిధంగా మన ఈ స్వాతంత్రం ఫలాలు ఈరోజు మనం అనుభవిస్తున్నామంటే వారికి అమరవీరులందరికీ మనకు నివాళులు అర్పించాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.